యుక్రెయిన్ రాజధాని కీవ్. సో ఇక్కడ నిన్న పరిస్థితి ఏమిటి అని చూసారో అనుకోండి, ఎటు చూసినా కూడా, మీరు ఎటువైపు వెళ్ళినా కూడా సైరన్ల మోత. అంటే రష్యా వాళ్ళ మిజైల్స్ యుక్రెయిన్ రాజధానిలో వచ్చి పడవచ్చు అన్న ఒక అంచనాతో మీకు ఎటువైపు చూసినా కూడా యుద్ధ బేరి. సో ఇప్పుడు ఈ పరిస్థితిలో అమెరికా వాడు ఏం చేశాడు, వాళ్ళ ఎంబసీని క్లోజ్ చేసేసాడు. ఎందుకంటే రష్యా థ్రెట్. అంటే వీడే మీకు యుక్రెయిన్కి ఒక పర్మిషన్ ఇచ్చాడు. ఈ పర్మిషన్ ప్రకారం ఏంటి, నువ్వు రష్యాపై లాంగ్ రేంజ్ మిజైల్స్ వాడవచ్చు. సో వాడడం వల్ల ఏం జరుగుతుంది, ఒక్క మిజైల్ పొరపాటున ఒక మిజైల్ వెళ్ళి రష్యా భూభాగంలో పడితే, మరి చూడండి ఫ్రెండ్స్, మొన్నటికి మొన్న మీకు రష్యా యుక్రెయిన్ యుద్ధము స్టార్ట్ అయ్యి వెయ్యి రోజులు, అంటే world war one, world war two, ఇది మనం ఎవరూ చూడలేదు. చూసిన వాళ్ళు ఉన్నారో మీరు కామెంట్స్లో రాయండి, నేనైతే చూడలేదు. కానీ ఇవాళ వెయ్యి రోజుల పాటు జరిగిన ఒక యుద్ధాన్ని మీరు నేను ప్రత్యక్షంగా చూస్తున్నాం. అలాంటిది ఇవాళ యుక్రెయిన్ యొక్క లాంగ్ రేంజ్ మిజైల్ వెళ్ళి రష్యాలో పడితే రష్యా వాళ్ళ న్యూక్లియర్ డాక్ట్రైన్ అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే రష్యా వాళ్ళకు మీరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఒక నాటో మిజైల్ నా దేశంలో పడితే ఇవాళ వరకు యుద్ధం ఎక్కడ జరుగుతుందండి, యుక్రెయిన్లోనే, రష్యాలో కాదు. రష్యా మీద జరిగిందంతా కూడా తీవ్రవాద దాడులే. ఎక్కడా కూడా యుక్రెయిన్ వాళ్ళు ఓపెన్గా అవును మేము రష్యాపై దాడులు చేసాము అనడానికి ఒక ఎవిడెన్స్ కూడా లేదు. కానీ ఇవాళ అమెరికా వాళ్ళు ఇచ్చిన ఆర్మీ టాక్టికల్ మిజైల్ సిస్టమ్, ఒక మిజైల్ వెళ్ళి రష్యాలో పడినా కూడా ఇది మూడవ ప్రపంచ యుద్ధమే అని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు. సో ఈ టైంలో మీకు యుక్రెయిన్లో పరిస్థితి ఏమిటి అంటే కీవ్ మీద దాడులు జరగవచ్చు. ఇప్పుడు ప్రతి వాళ్ళు మాట్లాడే విషయం అసలు ఇక్కడ పుతిన్ యొక్క ఈ స్పై బుర్ర, ఈ స్ట్రాటజీని చూడండి. మీకు రేపు డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికా అధ్యక్షుడిగా పదవి స్వీకరణ ఆయన చేస్తారు. ఇప్పుడు ఇది ట్రాన్సిషన్ పీరియడ్, మీకు జనవరిలో ఇది జరుగుతుంది. సో ఇంతలో మ్యాక్సిమం టెరిటరీ మ్యాక్సిమం టెరిటరీని రష్యా తన వైపు తిప్పుకోవాలి, తన ఆర్మీ అక్కడ ఉండాలి. సో అప్పుడు రేపు డొనాల్డ్ ట్రంప్ వచ్చినప్పుడు ఏంటి ఏం జరిగింది అంటే ఇక్కడ వరకు రష్యా సైనికులు ఉన్నారు, అక్కడ యుక్రెయిన్ సైనికులు ఉన్నారు, కాబట్టి ఈ ప్రాంతాలంతా కూడా రష్యాకు చెందినదే. ఇప్పుడు ఎవరైనా ఏం మాట్లాడుతున్నారు, రేపు డొనాల్డ్ ట్రంప్ వచ్చి యుద్ధాన్ని ఆపేస్తారు కదా, అంతవరకు వీళ్ళు ప్రశాంతంగా ఉండవచ్చు కదా అంటే రష్యా వాళ్ళు ఏకంగా రెండు వందల పది మిజైళ్లు యుక్రెయిన్పై వాడారు. యుక్రెయిన్ వాళ్ళు ఇవాళ లాంగ్ రేంజ్ మిజైల్స్ రష్యాపై వాడడానికి సిద్ధముగా ఉన్నారు. ఒక మిజైల్ అయితే వెళ్ళి పడింది ఎక్కడా, కుర్స్క్ రీజన్. ఇది మళ్ళీ రష్యా భూభాగము కాదండి, సరిహద్దులే. మీకు ఒక్కసారి రష్యా సిటీ మీద ఏమైనా దాడులు జరిగితే వ్యవహారం మారిపోతుంది. నిన్నటికి నిన్న మాట్లాడాం, స్వీడన్, ఫిన్లాండ్, నార్వే, సో ఈ దేశాలు యుద్ధము రావచ్చు, మీరు జాగ్రత్తగా ఉండండి, ఆహారము నీరు నిలవ ఉంచుకోండి అని చెప్పి బ్రోషర్లు యాభై లక్షల పాంప్లెట్స్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఆల్రెడీ ఫ్రెండ్స్ యూరోప్లో ఉండే మిత్రులు ఎంతోమంది నాకు ఫోన్లు చేస్తున్నారు, ఇప్పుడు ఏం జరుగుతుంది, మీకు రష్యా వాళ్ళు మా దేశాలపైన దాడులు చేస్తారా అంటే, ఇదంతా కూడా అమెరికా, జెలెన్స్కై వీళ్ళ ఆలోచన విధానం. అంటే వీళ్లకు ఇప్పుడు అతిపెద్ద యుద్ధము కావాలండి. డొనాల్డ్ ట్రంప్ వచ్చే లోపల మీకు ఒక పెద్ద యుద్ధము కావాలి. ఎందుకు? నిన్న మాట్లాడాను, జియో పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒక అతి ముఖ్యమైన విషయాన్ని గమనించాలండి. ఈ సూపర్ పవర్స్ అంటారు చూసారా, వీళ్ళు ఎప్పుడూ కూడా ఓడిపోవడము అనేది ఉండదండి. అంతిమ విజయం అని మీరు చూసారనుకోండి, ఒకవైపు రష్యా గెలుస్తుంది, ఇంకొక వైపు అమెరికా గెలుస్తుంది, మధ్యలో ఉండే ఇప్పుడు సాఫ్ట్ పవర్ అనబడే భారత్. సో మనము కూడా ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఈ డిసెంబర్ వచ్చిందనుకోండి, మీకు అఫీషియల్గా మనము జపాన్ని దాటేసాము, జీడిపిలో జపాన్ని ఓవర్టేక్ చేసాము, ఫోర్త్ కంట్రీగా జీడిపిలో ఉంటామని చెప్పి ఇవాళ వార్తలు. కానీ నా అంచనా ప్రకారము జర్మనీని కూడా మనము ఆల్రెడీ దాటేసి ఉంటాము. దీనిని World Bank, International Monetary Fund వాళ్ళు కన్ఫర్మ్ చెయ్యాలి. సో కన్ఫర్మ్ చేసి అఫీషియల్గా చెప్తారు భారత్ జీడిపిలో థర్డ్ పొజిషన్కి వచ్చేసింది అని. ఇదంతా ఎలా జరుగుతుంది అంటే, మీకు ముగ్గురు గెలిచారండి. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో మూడు దేశాలు చాలా పెద్ద విజయాన్ని సాధించినట్టుగా ఇక్కడ ఈ వీడియోలో మనం కన్ఫర్మ్ చెయ్యొచ్చు. రష్యా, అమెరికా, భారత్ ఈ ముగ్గురు కూడా యుద్ధంలో గెలిచారు అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా అని చూసారు అనుకోండి, మీకు అమెరికా నిన్న మాట్లాడాను, ఫిన్లాండ్ అనబడే ఒక దేశానికి అరవై నాలుగు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు వీళ్ళు అమ్మారు. నాటోలోకి జాయిన్ అవ్వడము అవ్వడము ఇంత పెద్ద ఒక డీల్ అమెరికా ఫిన్లాండ్తో కుదుర్చుకుంది. అంటే ఈ డబ్బంతా ఎవరి దగ్గరికి వెళ్తుందండి? లాక్హీడ్ మార్టిన్ అనబడే ఒక డిఫెన్స్ సంస్థ, సో వాళ్ళ చేతికి వెళుతుంది. ఇందులో హైయెస్ట్ లెవెల్లో పెట్టుబడులు ఎవరిది? బ్లాక్ రాక్ అనబడే ఇంకొక సంస్థ. అంటే మీకు యుద్ధము అన్నప్పుడు మీకు చుట్టుపక్కల ఉండే దేశాలు రష్యా మీ మీద దాడులు చెయ్యవచ్చు, మేము మీకు ప్రొటెక్షన్ ఇస్తాము, అర్జెంటుగా మీరు నాటోలో చేరిపోండి అంటే యుక్రెయిన్ గత మూడేళ్ల నుంచి మొత్తుకుంటున్నారు, వీళ్ళు నాటోలో చేర్చుకోలేదు. అదే మీరు స్వీడన్, ఫిన్లాండ్, నార్వేని చూసారనుకోండి, ఇమీడియట్ ఇమీడియట్గా వాళ్ళని వీళ్ళు నాటోలో తీసేసుకున్నారు. అలాంటప్పుడు ఏం జరిగింది? మీకు ఇంకొక దేశం నార్వే, వాళ్లకు ఏకంగా యాభై రెండు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు అమ్మారు. ఒక్కొక్క విమానం ఎంత? ఆరు వందల తొంభై కోట్ల రూపాయలు. చిన్న దేశాలు ఇంతంతలాగా ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు ఎందుకు కొంటారు అంటే రష్యా వైపు నుంచి మీ మీద దాడులు, ఈ భయాన్ని క్రియేట్ చేసి లాక్హీడ్ మార్టిన్ వాళ్ళు మంచి వ్యాపారం చేసుకున్నారు.
తరువాత మీరు నెక్స్ట్ లెవెల్లో చూసారనుకోండి, రష్యాపై శాంక్షన్స్ అని అన్నారు. సో మొత్తం యూరోప్ యూనియన్ వాళ్ళు ఇరవై ఏడు దేశాలు కూడా ఏం చేశారు, ఇక మీదట మనము రష్యా వద్ద ఆయిల్స్ గ్యాస్ కొనకూడదు. మరి ఎవరి దగ్గర కొంటారండి అంటే మేము ఉన్నాము కదా, ఇక్కడ అమెరికా ఉంది కదా, మీ బిగ్ బ్రదర్ ఉన్నాను కదా, నేను మిమ్మల్ని ఆదుకుంటాను, నా దగ్గరే కొనండి అంటే చచ్చినట్టు వీళ్ళందరూ అమెరికా వద్దే ఆయిల్స్ న్యాచురల్ గ్యాస్ కొన్నారు. చాలా చాలా ఖర్చు, మీకు డబల్ త్రిబుల్ ఉంటుంది. అయినా కూడా మార్గము లేక యూరోప్ యూనియన్లో ఉండే దేశాలు అమెరికా వద్దే కొన్నారు. మరి ఇక్కడ కూడా వాళ్ళు లాభపడ్డారు కదా. అంటే ఒక యుద్ధము అని చెప్పి ఎంతంత వ్యాపారం జరుగుతుందో దీన్ని మీరు గమనించాలి. దాంతో వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఎవరు కనిపించారు? భారత్. కానీ ఇప్పుడు భారత్ అన్నప్పుడు ఏంటి, రష్యా యొక్క మిత్రదేశం. వాళ్ళు రష్యా వద్ద డిస్కౌంటెడ్ ఆయిల్స్ కొంటున్నారు. అలాంటప్పుడు ఇప్పుడు ఇండియా దగ్గర ఆయిల్స్ కొనాలి అంటే వీళ్ళందరికీ కూడా ఎక్కడో తెలియని భయం, మళ్ళీ అమెరికా వాడే బెదిరిస్తాడు కదా. దాంతో ఆలోచించి ఆలోచించి క్రూడ్ ఆయిల్ కొంటేనే సమస్య, పెట్రోలియం ప్రోడక్ట్స్ కొన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అనడంతో భారత్ వద్ద హైయెస్ట్ లెవెల్లో యూరోప్ యూనియన్ వాళ్ళు ఈ ప్రోడక్ట్స్ కొనడం మొదలుపెట్టారు. దీనివల్ల ఎవరికి వ్యాపారం బాగా జరిగింది? మనకే. అంటే లాభాల పంట అంటాం చూసారా, ఇలా భారత్ కూడా గెలిచింది. మరి థర్డ్ పొజిషన్లో ఉండే రష్యా, వీళ్లకు ఎలాగండి విజయము అంటే, మీరు నవంబర్ రెండు వేల ఇరవై రెండు మ్యాప్ చూడండి, ఇవాళ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు మ్యాప్ చూడండి. మీకు యుక్రెయిన్లో ఒక అతి ముఖ్యమైన సింహ భాగము అంటాం చూసారా, దీనిని అంతా కూడా ఆల్రెడీ రష్యా తమ వైపు తీసేసుకున్నారు, అంటే స్వాధీనము చేసేసుకున్నారు. మరి ఇది తప్పు కదండి అంటే ధర్మయుద్ధం అండి. మీకు జెలెన్స్కై యావత్ యుక్రెయిన్నే బ్లాక్ రాక్ అమ్మాలి, అమెరికాకు అమ్మాలి అనే ప్లాన్లో డబ్బు తీసుకొని ఎక్కడికక్కడ పర్మిషన్స్ ఇస్తున్నాడు. అలాంటప్పుడు అక్కడ ఎథనిక్ రష్యన్స్ ఉంటారు కదా, మళ్ళీ మీకు నాటో వచ్చే భయం, నాటో రాకూడదు అనేదే కండిషన్. మరి అలాంటిది నాటో యుక్రెయిన్ దాకా వచ్చినప్పుడు రష్యా చూస్తూ ఊరుకోలేదు కదా, ఇదే కదా యుద్ధం యొక్క బిగినింగ్. అలాంటిది ఇవాళ వ్లాదిమిర్ పుతిన్ క్లియర్గా మీకు నాటోను ఆపగలిగాడు, తన లూనాన్స్ డోనాన్స్ అనబడే రీజన్ని రష్యాతో కలిపేసుకోగలిగాడు. రేపు డొనాల్డ్ ట్రంప్ వచ్చే నాటికి ఈ ట్రాన్సిషన్ పీరియడ్లో మ్యాక్సిమం టెరిటరీ రష్యాకు వచ్చేస్తుంది. అలాగే ఆయిల్ వ్యాపారంలో భారత్ చైనా నుండి రష్యా వాళ్ళ హైయెస్ట్ లెవెల్లో లాభపడ్డారు. సో ఓవరాల్గా సూపర్ పవర్స్ అన్నారు అనుకోండి, రష్యా, అమెరికా, అలాగే మన భారత్ని కూడా ఇందులో కలుపుకోవాలి. వీళ్ళందరూ మీకు అంతిమ విజయాన్ని సాధించిన వాళ్ళు. యుక్రెయిన్, యూరోప్ యూనియన్ హైయెస్ట్ లెవెల్లో వీళ్ళు నష్టపోయారు. దీనిని వీళ్ళు రియలైజ్ అయ్యే లోపలే వ్యాపారాలు అయిపోయాయి, రేపు యుద్ధము కూడా అయిపోతుంది. చూడండి, ఈ మేధావులు, ఈ సూపర్ పవర్స్ అనేవాళ్ళు, ఒక పుతిన్ అనండి, లేదా మీకు మోదీ అనండి, అలాగే అమెరికా యొక్క పాలకులు ముఖ్యంగా లాక్హీడ్ మార్టిన్, వీళ్ళ స్ట్రాటజీస్ ఎలా ఉంటాయంటే తెలుసుకోవడానికి మీకు చాలా పెద్ద లెవెల్లో ఐక్యూ ఉండాలి. దీనిని మీరు గమనించారు అంటే మీకు ఏం జరిగింది, యుద్ధం ఎందుకు జరిగిందో అర్థమైపోతుంది. మరి ఇంత డీప్ స్టేట్ పాలిటిక్స్లో ఇంత డీప్గా ఆలోచించినప్పుడు నిజాలు ఎలా ఉన్నాయి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.